సర్వలోక నాథుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, దయచేసి మమ్మల్ని కనికరించండి. నీ కృప మా అందరి మీద ఉంచావు, అందును బట్టి స్తోత్రాలు. మేము కృపచేతనే బ్రతుకుతున్నాం. కృప ద్వారానే రక్షించబడ్డాం. ఈ కృప ద్వారానే మా జీవితములు, మా భవిష్యత్తులు అన్నీ కుదర్చబడుతూ ఉన్నాయి. శాశ్వతమైన మీ కృప మా అందరి మీద చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు కూడా నీ వాక్యం వినే ప్రతి బిడ్డను దర్శించండి. వారిలో ఉన్న ప్రతి లోపమును కూడా తీసివేయండి. ప్రతి బిడ్డ కూడా దేవుని యొక్క మందిరము నిమిత్తమై శ్రమపడటానికి నేర్పించండి. సమస్త ఘనత మహిమలు మీకే యేసయ్యా, మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. Amen, amen. మే మాసం 13వ తారీఖు 2025 మంగళవారం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము మొదటి అధ్యాయం 2వ వచనం. దానికి మునుపు మీకు ప్రకటన. మదనపల్లి నందు ప్రార్థన ఇమ్మానుయేలు చర్చ్ ప్రార్థనా గోపురం. ఆ ప్రార్థనా గోపురంలో ప్రత్యేకమైన కూడికలు జరుగుతున్నాయి. యవనస్తులకు, దైవ సేవకులకు, కుటుంబాలకు, అన్నింటికీ. చిన్నపిల్లలకు VBS కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఆసక్తి కలిగిన ప్రతి బిడ్డ కూడా దయచేసి వచ్చి 15 రోజులు చక్కటి తరబీదు పొందండి. అక్కడ మీరు ఏమీ చెల్లించాల్సిన పని లేదు, అంతా ఉచితమే. మీ భోజనాలు, లేక మీ పానీయాలు, లేక మీరు పడుకోవడం, ఇవన్నీ వసతులు. మీరు వచ్చేటప్పుడు మీకు ఓ పలసాటి బెడ్షీట్లు 2 తీసుకురావాలి. ఒకటికి కింది వేసుకోవటానికి, ఒకటి మీద వేసుకోవటానికి. మర్చిపోకండి, మీ బైబిల్తో రండి. దేవుడు మిమ్మల్ని దర్శించటానికి ఒక అవకాశం. ఎవరైనా రాదలిచినట్లయితే ఈ నెంబర్ని సంప్రదించండి. 9 4 4 0 4 6 6 1 0 8. ఈ నెంబర్ని సంప్రదించండి.
వాట్సాప్లో మెసేజ్లు పెట్టద్దండి. అంటే మేము వస్తాము మీరు చూడలేదా అనద్దండి. నెంబర్తోనే మాట్లాడండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ప్రియులారా, నన్ను గమనించాలి. రెండవ దినవృత్తాంతాల గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనంలో యెహోవా సేవకుడైన మోషే అరణ్యమందు చేయించిన దేవుని సమాజపు గుడారం గిబియోను నందు ఉండెను గనుక అని వాక్యము సెలవిస్తాది. అరణ్యంలో చేయబడ్డది మందిరం మోషే ద్వారా. ఆ ప్రత్యక్షపు గుడారము చేయటానికి ఎంతోమంది ధారాళంగా ఎన్నో కానుకలు సమర్పించారు. బంగారం కానీ, వెండి కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ, కర్రలు, ఇవన్నీ కూడాను. ఈ రీతిగా ఎంతో సమర్పణ చేసుకొని వారు దేవునికి ధారాళంగా ఇచ్చారు. ఈ రోజుల్లో కూడా కొంతమంది బిడ్డలు దేవుని పరిచర్య నిమిత్తమై ధారాళంగా ఇచ్చేవారు ఉన్నారు. అందుకే దేవుని పరిచర్య చాలా మంచిగా జరుగుతూ ఉంది. ప్రియులారా, గమనించాలి ఒక విషయం. ఒక తల్లి బయట దేశంలో ఉంటూ ఉంది. తాను, తన భర్త, తన పిల్లలు అక్కడుంటున్నారు. ఆ తల్లిగారు దరిదాపు ఎవరో తనకు తెలిసిన వ్యక్తుల ద్వారా దైవ సేవకులకు ఆర్థిక సాయం చేస్తూ ఉంటుంది. మాకు కూడా ఈ మధ్యన 1,00,000 రూపాయలు పంపారు. మేమెవరో సరిగా తెలియదు, కానీ ఆ తల్లి యూట్యూబ్ ద్వారా వాక్యం విని ఆ తల్లి 1,00,000 రూపాయలు పంపాది తనకు తెలిసిన ఒక అమ్మగారి ద్వారా. వారి పేర్లు చెప్పకూడదు అని అన్నారు, అందుకే చెప్పలేదు. ఈ రోజుల్లో కూడా చాలామంది ప్రియులారా, ఆ అమ్మగారి గురించి నాకు డబ్బు పంపిన తల్లి చెప్పాది. ఈ 2-3 మాసాల్లోనే, లేక 6 మాసాలు అనుకుంటాను, మధ్యకాలంలో నా ద్వారా 50 లక్షల రూపాయలు అనేక మంది సేవకులకు పంపించాది అని. ఎందుకో తెలుసా? అంత ఉదారమైన హృదయం ఆ తల్లికి రావటానికి గల కారణం, ఆ దినమున మోషే దేవుని యొక్క ప్రత్యక్షపు గుడారాన్ని అరణ్యంలో కట్టాడు. అదే రీతిగా ఈ లోకమనే అరణ్యములో దేవుని యొక్క మందిరాలు కట్టటానికి ఆ రోజున ఒక మందిరమే, ఈ రోజున ఒక్కొక్కరు ఒక మందిరమై ఉన్నారు. మనం ఆలోచించాలి. పాడేవారు కొందరు, ప్రసంగించేవారు కొందరు, ఆ తరువాత ప్రార్థించేవారు కొందరు, ఉపవసించేవారు కొందరు. ఎవరంతట వాళ్ళు ఏమనుకుంటారంటే మేమే భక్తిపరులు అనుకుంటాం. దయచేసి గమనించాలి, అలాగా కాదు, మన భక్తి ఎదుటివానికి తెలియాలి. అందుకు అపోస్తలుడైన పౌలు, మీరు లోకంలో జీవం గల పత్రికలై ఉన్నారు అని చెప్పాడు. మనల్ని చూసి చాలామంది చదువుకోవాలి, కొంతమంది ఏమీ లేదు, ఖాళీ పేపర్, ప్రభుని గుర్చి ఏదో చెప్తూ ఉంటారు, కానీ వారిని గుర్చి నేర్చుకోవటానికి ఏమీ ఉండదు. ప్రియులారా, గమనించాలి. ఆ రీతిగా ఒక్కొక్కరు ఒక్కొక్క దేవాలయమై ఉండటానికి ఆ తల్లిగారు ఎంతో ప్రయాసపడి అన్ని డబ్బులు భారతదేశానికి పంపించాది. అనేక మంది సేవకులకి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ డబ్బు దుర్వినియోగం కాకుండా సద్వినియోగము కావాలి. నిజంగా దేవుని పరిచర్యలోనే ఆ సొమ్ము వాడబడాలి. అనేక ఆత్మలు దేవుని కొరకు మందిరాలుగా మారాలి. ఆ తల్లికి, ఆ తల్లి కుటుంబానికి, భర్తకు, తనకిచ్చిన చక్కటి బిడ్డలకు, కుమార్తెలకి నిండైన ఆశీర్వాదాలు దేవుడు ఇవ్వాలి. అరణ్యంలో మోషే ఆ యొక్క మందిరాన్ని కట్టాడు, గుడారమును కట్టాడు. అయితే మనం కూడా సర్వశక్తిమంతుడైన దేవుని పక్షంగా నిలబడి, ప్రియులారా, ఈ లోకారణ్యంలో అనేక మంది వ్యక్తులను దేవునికి మందిరంగా కట్టటానికి ప్రభువు సహాయం చేయాలి. ప్రభు అంటున్నాడు, మనుషులు కట్టిన హస్తకృత్యములలో నేను నివాసము చేయను. నేను ఏర్పాటు చేసుకున్న దేవాలయం మానవ హృదయమని చెప్పాడు. నీ హృదయమే ఒక దేవాలయం. ఆ విషయాన్ని గురించి జాగ్రత్తగా ఆలోచించాలి. మందిరానికి వెళ్ళే ప్రతి విశ్వాసి, మందిరాలను నడిపించే దైవ సేవకుడు ఇది గుర్తించాలి. ప్రతి దైవ సేవకుడు కూడా ఆ మందిరంలో కూర్చునే ప్రతి బిడ్డని దేవునికి ఒక మందిరంగా తయారు చేయాలి.
నేను కట్టిన ఓ విశాలమైన మందిరం, అక్కడ ప్రభు ఉంటాడా అని కాదు. ఎవరైతే దేవుని కొరకు తమ హృదయాలను మందిరాలుగా చేసుకున్నారో, ఎవరి హృదయంలో ఆయన వాక్యం నివాసం చేస్తుందో ఆ బిడ్డలందరూ కూడుకోవటానికి ఆ సువిశాలమైనటువంటి మందిరం అంటే గోడలతో నిర్మాణమైనది కాక ప్రభు ప్రేమ ద్వారా, ప్రభు వాక్యము ద్వారా, ప్రభు రక్తము ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి మందిరాలే అసలైన మందిరాలు. దేవుని కృప మీకు తోడుగా ఉండి ఈ మాటలన్నీ కూడా మీరు అర్థం చేసుకొని మీరు కూడా దేవుని కొరకు ఒక మందిరముగా మార్చబడుదురుగాక. ఆమెన్, ఆమెన్.